అందరికీ నమస్కారం. నేను మీ దళిత సేన వ్యవస్థాపక అధ్యక్షుడు పోతురాజుని. గత కొంతకాలంగా మనం చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో భారీగా చేస్తూ వచ్చాం. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంకొంచెం యాక్టివ్గా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది కాబట్టి మన దళిత సేన యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాం. అట్లాగే ఫేస్బుక్ పేజీ, ఇన్స్టాగ్రాము పేజీలను కూడా మనం క్రియేట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా నేను చేస్తున్న కార్యక్రమాలు కానీ, నేను చేస్తున్న పోరాటాలకు కానీ ఎంతో ఇప్పటి వరకు నాకు ఎంతో మద్దతు ఇచ్చిన ప్రతి హిందూ బంధుకు కూడా నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఇదే కాకుండా ఎంతోమంది కట్టర్ హిందువులుగా తయారవుతున్న వ్యక్తులందరినీ కూడా పరిచయం చేస్తూ మరికొంతమందిని కట్టర్ హిందువులుగా తయారు చేసుకుంటానికి ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం. ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది. దయచేసి మీ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి మనం చేస్తున్న ధర్మ పోరాటాల గురించి, మనం చేస్తున్న ఎడారి మతాల మీద యుద్ధాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ పోతురాజు.